హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నాము. ఈరోజు వీడియోలో Saturday రోజు పొద్దున్న అసలు ఇల్లంతా ఎంత Messy ఉంది అనేది ఫస్ట్ మీకు చూపిస్తాను. సెవెన్ ఫిఫ్టీన్ అలా లేచాను. సెవెన్ థర్టీకి ఆంటీ వచ్చేస్తాననింది. అసలు ఎంత హడావిడిగా చేశానో పాపం. తను వచ్చిన తర్వాత కూడా కొంచెం వెయిట్ చేయమని చెప్పి ఆ తర్వాత సర్ది తుడిపించుకున్నాను అనమాట. Saturday రోజు అయితే కొంచెం లేట్గా రా అని చెప్తాను, కానీ ఆంటీ లేట్గానే రాదనమాట. కరెక్ట్గా టైంకి వస్తుంది టెన్షన్గా. ఇంకా బిఫోరే వస్తుంది కానీ ఆఫ్టర్ అయితే అసలు రావట్లేదు అనమాట. అక్కడైతే కొంచెం నాకు బాధగా అనిపిస్తుంది, కొంచెం సేపు పడుకోవడానికి లేదు సెవెన్ ఓ క్లాక్కే అని చెప్పి అలా అంటానన్నమాట, కొంచెం లేట్గా రామ్మా అని. పువ్వులు చూసారా ఎంత బాగున్నాయో. ఇల్లు అయితే చాలా మెస్సీగా ఉందండి. ఫస్ట్ అయితే బాల్కనీ తలుపు తీస్తే ఇంకా కొంచెం చల్లదనం లోపలికి వస్తుంది కదా అని చెప్పి బాల్కనీ తలుపు తీసాను అనమాట. ఎండ అయితే అప్పటికే దంచుతుంది బయట. ఇంట్లో ఉన్నాను కదా ఈరోజు, చాలా వేడిగా అనిపించింది, చెమటలు పట్టేస్తున్నాయి. స్టార్ట్ అయిపోయిందండి బాబు ఎండాకాలం. చలి చలికి తట్టుకోలేము, ఎండకి తట్టుకోలేము. నిజం చెప్పాలంటే ఈ ఎండాకాలాన్ని ఎవరు కనిపెట్టారా అని అనిపిస్తుంది నాకైతే. మొక్కలు ఎండిపోతాయి, మనకి దావతేసేస్తుంది, చెమటలు పడతాయి. బేసిక్గానే నాకు చెమటలు చాలా ఎక్కువ పడతాయి. మొక్కల్ని ఎంత ప్రొటెక్ట్ చేసుకోవాలి ఈ ఎండాకాలం. ఇప్పటికే పండిపోతున్నాయి ఆకులు. ఇది చూసారా క్రీపరు. ఇది పువ్వులు ఏమంటారో నాకు తెలియదు కానీ ఇవి చాలా మంచిగా ఉంటాయి, క్యూట్గా ఉంటాయి పువ్వులు. ఇది వచ్చేసి ఇరవై రూపాయలు పెట్టి కొన్నానని చెప్పాను కదండి నేను మొక్కని. అది ఇలా క్రీపర్ లాగా అవుతుందన్నమాట. అది ఏం మొక్కో నాకు కూడా తెలియదు పేరు, కానీ మంచిగా అనిపిస్తుంది. కానీ క్రీపర్ని గ్రిల్కి పాకిచ్చాలంటేనే భయంగా ఉంది, పాకిచ్చను. ఇదివరకు చెప్పాను కదా, మనీ ప్లాంట్ అంతా పాకిచ్చేస్తే గ్రిల్కి అసలు ఎండ అనేది లోపలికే రాకుండా పోయిందనమాట. మేబీ అందుకని కూడా మనకి డి విటమిన్స్ తక్కువ అవుతున్నాయేమో, ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పి గ్రిల్కి పాకించకూడదని డిసైడ్ అయ్యాను. బాల్కనీ డోర్ ఓపెన్ చేసిన తర్వాత మీకు అసలు ఇల్లు ఎలా ఉంది అనేది చూపించాను, కానీ మీకు ఏం అర్థం కాలేదని నాకు కూడా అర్థమైంది. ఎందుకంటే చీకటి అయోమయంగా ఉంది. టైం ఆల్మోస్ట్ సెవెన్ ట్వంటీ అయిపోయింది, కానీ ఏం కనిపించట్లేదు చూసారా. ఆ తర్వాత మెయిన్ డోర్ ఓపెన్ చేసిన తర్వాత లైట్ వేసాను. ఇప్పుడు చూడండి, రాత్రి తినేసినవి అక్కడే ఉంచేసాము, రిమోట్లు అక్కడే ఉన్నాయి, సంతకెళ్ళి వచ్చిన కూరగాయలు అక్కడే ఉన్నాయి, దివాన్ మీద బట్టలు అలాగే ఉన్నాయి, Groceries తెచ్చాను అవి అలాగే ఉన్నాయి. ఏ ఎక్కడ ఏ ఉండకూడదో అవన్నీ అక్కడే ఉన్నాయి అన్నమాట. ఇంకేం చేయలేను, ఇంక బాగా ఇంకా పడుకోవాలి అని అనిపించింది కాబట్టి ఎక్కడే అక్కడ వదిలేసి ఇంక పడుకున్నాం అనమాట.
ఎక్కడే అక్కడ సర్దడానికి మినిమం ఫార్టీ ఫైవ్ మినిట్స్ అన్నా పడుతుంది నాకు. ఇప్పుడు ఇవన్నీ ఇందులో పోసి డబ్బాల్లో, తర్వాత అవన్నీ క్లీన్ చేసి మళ్ళీ ఈరోజు ఫ్రిడ్జ్ తుడవాలి. Saturday కదా, ఈరోజు డస్టింగ్ చేయలేదు. ఇంకా ఫ్రిడ్జ్ తుడవాలి, బాత్రూమ్లు కడగాలి, ఇవన్నీ పనులు ఈరోజు పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే గ్రాసరీస్ని ఫిల్ చేసేస్తున్నాను. ఈరోజు గోధుమలు తెచ్చానండి ఈసారి. ఎందుకో చపాతీలు తినాలి అని అనిపిస్తుంది. పాలతో చపాతీ పిండి కలిపి చపాతీలు చేస్తే ఎలా ఉంటుందా ట్రై చేద్దామని గోధుమ పిండి తేకుండా గోధుమలు తెచ్చాను. గోధుమలు తెచ్చి ఆడిద్దాము అని చెప్పి. సో పంచదార, గోధుమలు, అలాగే ఇడ్లీ నూక. ఇడ్లీ అంటే మనకి నేను ఒక వీడియో చూశాను, ఇడ్లీ ఇడ్లీకి పోసుకుంటాం కదా మినప్పప్పు, అదంట సాయి మినప్పప్పు ఉండకూడదంట, తొక్క మినప్పప్పు ఉంటుంది కదా దాంతోనే చేసుకోవాలంట. దాంతో చేసుకుంటేనే కొంచెం మనకి పోషకాలు ఎక్కుతాయి. సాయి మినప్పప్పు ఏదైతే ఉంటుందో అదంతా కొంచెం ఏమంటారు మందు కట్ట కలుపుతారు, అందుకే దానికి ఎన్ని మంత్స్ ఉన్న పురుగు పట్టదు అని చెప్పేసి అన్నారు. నిజం చెప్పాలంటే దాని గురించే ఇడ్లీ నూక కూడా తెచ్చానండి. సాయి మినప్పప్పు ఉంది, గుండ్లు ఉన్నాయి, ఇంకా అది నానబెట్టేద్దామని చెప్పి శుక్రవారం సాయంత్రం ఇడ్లీ నూక తెచ్చామన్నమాట. ఓన్లీ because of ఆ ఒక్క రీజనే. కొంచెం చెప్పాను కదా నిన్నటి వీడియోలో హెల్దీ లివింగ్ చేద్దాము అని చెప్పి చూస్తున్నాను అని, అందుకని చెప్పి ఇంకా ఇలాంటివన్నీ చేస్తున్నాను అనమాట. అవి ఫిల్ చేసేసాను. గోధుమలు ఇంకా ఎందుకు పోయలేదంటే కొంచెం ఎండలో పెట్టి ఆ తర్వాత మిల్లు ఆడిద్దామని చెప్పి ఇంకా విప్పలేదన్నమాట. ఇంకా ఇల్లు తుడుచుకోలేదు కదా. గోధుమలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. కూరగాయలు కూడా ఇవి ఎందుకు చాట్లో పెడుతున్నానంటే ఫ్రిడ్జ్ ఇంకా తుడవలేదు, తుడిసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అవి ఆకుకూరలు అయితే నిన్నే ఫ్రిడ్జ్లో పెట్టాను, లేకపోతే వేడిగా ఉంది కదా ఎండిపోతున్నట్టు అయిపోతున్నాయి అప్పుడే ఆకుకూరలు, అందుకని చెప్పి అవి ముందరే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మస్క్ మిలన్ తీసుకొచ్చాను కదా, పొద్దున్నే లేచి బయటకు వచ్చిన వెంటనే బెడ్రూమ్లో నుంచి హాల్లోనే ఉంచేసాను కదా. అసలు ఇది వాసన ఎంత మంచిగా అనిపించిందంటే పండు వాసన చాలా బాగుంది. నిన్న చూపించాను కదండి బంగాళాదుంప తొక్కలు నీళ్ళల్లో వేసాను అని, చూశారు కదా. ఇందులో ఉన్న రసమంతా నీళ్ళల్లోకి దిగిపోయింది, తొక్కల్లో ఉన్న రసమంతా తొక్కలు తీసి పాడేస్తున్నాను. ఇప్పుడైతే ఈ నీళ్ళు ఆల్రెడీ ఫెర్మెంట్ చేసిన నీళ్ళు ఉన్నాయి కదా, అందులో కలిపేస్తాను అనమాట.
ఈ నీళ్ళలో డైల్యూట్ చేసి ఇంకా ఆదివారం నాడు బకెట్ కడిగేయాలి. ఆల్మోస్ట్ వన్ వీక్ అయిపోయింది ఈ నీళ్ళు పెట్టి. ఇంకా మళ్ళీ వీక్లీ వన్స్ ఒకసారి అలా ఇలా చేద్దామని డిసైడ్ అయ్యాను. పాలు కాస్తున్నాను, పెరుగు తోడు పెట్టాలి. నిన్న ప్యాకెట్ పాలు కాసాను కదా, నిన్న తోడు పెట్టలేదు శుక్రవారం నాడు. ఇంకా శనివారం పొద్దున్న తోడు పెడతానికి వేడి చేస్తున్నాను అనమాట. ఆంటీ వచ్చేసింది. కొంచెం ఎక్కడవక్కడ సర్దేసి మనం డస్టింగ్ చేసేది ఉంటుంది కదా తుడుచుకునే ముందర, అదంతా చేసేసిన తర్వాత పాలు కాస్తున్నాను. ఈ చిన్న గ్యాస్ చూసారా, ఇంకా ఇది ఇలాగే ఉందండి. అది ఎప్పుడు సరిగ్గా మండుతుందో అర్థం కావట్లేదు. వాళ్ళని పిలవాలేమో చూడాలి. వాళ్ళని పిలిస్తే సరిగ్గా అయిపోతుంది, కానీ మళ్ళీ ఎనిమిది వందలు తొమ్మిది వందలు అడుగుతారని చెప్పేసి ఆగుతున్నాను అనమాట. ఇంకా పాలు కాసేసి పెరుగు తోడు పెట్టేసి టీ పెడుతున్నాను. బేసిక్గా నాకు పాల ప్యాకెట్తో చేసిన టీ అంటే చాలా ఇష్టం అన్నమాట. కొంచెం ఏమంటారు స్ట్రాంగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట నాకు. అందుకని చెప్పి ఈరోజు పాల ప్యాకెట్తో ఉన్న పాలనే టీ పెట్టాను అనమాట. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయి ఆంటీ వెళ్ళిపోయిన తర్వాత మిగతా పనులు చేశాను ఈరోజు. అసలు ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు చేస్తూనే ఉన్నాను, ఎందుకంటే ఫ్రిడ్జ్ తుడవాలి, బాత్రూమ్లు కడగాలని చెప్పేసి అన్నాను కదా. సో మీ ఫస్ట్ అయితే మిగతా పనులన్నీ చేస్తున్నాను అనమాట. ఫ్రిడ్జ్ తుడిసేసాను ఫస్ట్. ఫ్రిడ్జ్ తుడిసేసి కూరగాయలని అంటే ఆకుకూరల్ని కట్ చేసి కొంచెం పక్కన పెట్టాను ఆ డబ్బాల్ని. ఈ లోపల ఎగ్స్ కూడా క్లీన్ చేసేద్దాము అని చెప్పి ఎగ్స్ క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇలా క్లీన్ చేయడం నాకు ఎప్పటి నుంచి మొదలైందంటే కరోనా అప్పుడు ఇంట్లోకి ఏమీ తీసుకుని వెళ్ళకూడదు, ఇంటి బయట పెట్టుకోవాలి అని చెప్పేసి అన్నారు కదా, ఆ టైంలో ఇలాంటివన్నీ బాగా అలవాటు అయినాయి అనమాట. కూరగాయలని కానీ ఎగ్స్ ఏం తెచ్చినా కానీ కూరగాయలు ఇలాంటివి అయితే ఒక కూరగాయలు అయితే ఇంకా ఘోరంగా అలా నీళ్ళలో వేసేసి ఒక రెండు గంటలు అలా వదిలేసేదాన్ని. ఏమన్నా తెచ్చుకుంటే ఇందాక గ్రాసరీస్ తెచ్చాం కదా, అలాంటివి ఏమన్నా తెస్తే ఆ చెప్పుల స్టాండ్ మీద ఆల్మోస్ట్ ఒక ఒక పూట అంతా అలాగే ఉంచేదాన్ని అనమాట. అప్పటి నుంచి కొంచెం ఎక్కడికన్నా వెళ్ళినా ఇంట్లోకి వచ్చేసరికి మళ్ళీ స్నానం చేసేయాలనే ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట నాకు. ఆఫీస్కి కూడా వెళ్ళాము ఆ టైంలో. కరోనా మార్చ్లో వచ్చింది కదా, నేనైతే జూన్ నుంచి ఆఫీస్కి వెళ్ళడం స్టార్ట్ చేశాను. అంటే ఒక్క పూట వెళ్ళే వాళ్ళం అనమాట, అలా ఉండేదన్నమాట. అందుకని చెప్పేసి ఆ అలవాట్లు ఇప్పుడు కూడా పోలేదు, ఇలాగే ఉన్నాయి. ఇంకా ఇవే కంటిన్యూ అవుతున్నాయి అన్నమాట. మోస్ట్లీ ఇంక ఈ అలవాట్లు పోవు అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేస్తూనే ఉంటా ఉంటాను కదా, అందుకని చెప్పేసి ఇంక ఇలాగే ఉంటాను అని డిసైడ్ అవ్వాను నేను.
మోస్ట్లీ కొన్ని తగ్గించుకోవాలి అని అనుకుంటున్నాను, కానీ తగ్గించుకోలేకపోతున్నాను. దీనివల్ల వేరే వాటి మీద కూడా ఏమీ కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నానా, ఎందుకు ఇలా ఉంటున్నాను అని కూడా ఒక్కొక్కసారి నాకు నేనే ఆలోచించుకుంటాను. చెప్పాను కదా ఆకుకూరలు ఆల్రెడీ కట్ చేసేసానని, ఇంగో ఈ ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేయడమే అనమాట. ఒక్కో వారానికి ఒక్కసారన్నా గ్రీన్ వెజిటేబుల్స్ తినాలి అని డిసైడ్ అయ్యి ఇంగో పాలకూర, ఆహా పాలకూర కాదు చుక్కకూర, మెంతుకూర పప్పు అయితే చాలా బాగుంటుంది. ఏంటో తెలియదు కానీ మండే రోజు పప్పు ఎక్కువ వండుతాను నేను, అదేంటో నాకు కూడా తెలీదు. కొత్తిమీర తెచ్చాను, పుదీనా కూడా తెచ్చాను. క్యాప్సికమ్ చట్నీ చేసినప్పుడు కొత్తిమీర కొంచెం వేస్తాను, అది ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది క్యాప్సికమ్ చట్నీ. ఇంకా ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. నావి డబ్బాలు చూసారా, ప్యారడైజ్ బిర్యానీ డబ్బాలు, ఇంకా ఏమన్నా తెప్పించుకుంటే పన్నీర్ బటర్ మసాలా అలాంటివి తెల్ల ప్లాస్టిక్ డబ్బాలు వస్తాయి కదా, ఇలాంటి వాటిల్లో అన్నీ కూరగాయలు వేస్తూ ఉంటాను అనమాట. ఫ్రిడ్జ్ ఆల్రెడీ తుడిసేసాను. నాకు బేసిక్గా వారానికి కంపల్సరిగా ప్రతి వారం ఫ్రిడ్జ్ కూడా తుడిసేసుకోవాలి, అదేంటో నాకు అదో పిచ్చి. ఫ్రిడ్జ్ తుడవలేదు అని అంటే ఏదో వాసన వస్తుందనే ఫీలింగ్ వస్తుంది అనమాట. ఏం రాదు, అన్నీ తీసి బయట పెట్టి తుడిసేసి మళ్ళీ లోపల పెట్టేస్తాను, ఏం ఉండదు కూడా. అయినా కానీ నాకు ఆ ఫీలింగ్ అనమాట. ఇంకెవరు ఏం చేయలేమని చెప్పి ఇంక నేను లైట్ తీసుకున్నాను. ఇంకా అలా తుడుస్తూనే ఉంటాను అనమాట. ఇంట్లో ఉండి ఏం చేస్తాంలే అని ఒక ఫీలింగ్ ఒకటి, ఇంకా అందుకని పనులన్నీ ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఫైనల్గా అయితే ఇవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. టీవీ దగ్గర ఒకటి మనీ ప్లాంట్ సపరేట్గా ఒక సీసాలో వేసి పెట్టాను కదండి, అది కూడా తెచ్చి ఇక్కడ వంటగదిలో పెట్టేశాను. వంటగదిని చూపి అంటే వంటగది అని అంటే కౌంటర్ టాప్ మీద పెట్టాను అనమాట. ఇంగో ఇలా పెట్టాను. ఇది మారుద్దామా లేకపోతే ఎలా ఉంది అనేది ఒకసారి చూసి, ఒకవేళ ఎక్కడ ప్లేస్ చేస్తే మంచిగా ఉంటుంది అనేది చూసి అప్పుడు మళ్ళీ మార్చాలి అని అనిపిస్తే మారుస్తాను. ఇంకా మొక్కలు పెడదాము అని అనుకుంటున్నాను, చూడాలి ఏమవుతుందో. ఇంట్లో పెంచుకునే మొక్కలకి చాలా కేర్ ఇవ్వాలి బయట పెంచిన దానికంటే. అందుకే చూస్తున్న టైం సరిపోకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, అవి చచ్చిపోతాయి ఎందుకు అని చెప్పేసి ఆలోచించుకుంటున్నా. చెప్పాను కదా గోధుమలు ఎండలో పెట్టాలి అని. యాక్చువల్గా మాకు బాల్కనీలో ఈ ఇంటికి వచ్చిన కొత్తలోనే మేము నాపరాళ్ళు, అంటే నాపరాళ్ళు అంటే ఏం చెప్పాలి, గ్రెనైట్ ఉంది కదా, ఆ గ్రెనైట్ ముక్కల్ని తెచ్చి పైన గ్రిల్ గ్రిల్ మీద వేసాను అనమాట. ఇంకా అదే మంచిగా పనిచేస్తుంది మాకు. బట్టలు కూడా మేము ఆ గ్రిల్కి కట్టిన తాడులకే ఆరేసుకుంటాము. ఇప్పుడు ఆ రాళ్ళు పెట్టాం కదా, అక్కడైతే ఎండ చాలా బాగా వస్తుంది అనమాట.
అంటే టెన్ ఓ క్లాక్ నుంచి ఎండ స్టార్ట్ అయిపోతుంది, సాయంత్రం ఫైవ్ థర్టీ. ఇంకా ఎండాకాలం అయితే ఇంకా ఎక్కువసేపే ఉంటుంది. ఇంగో ఇక్కడ ఇలా పెట్టేస్తాను అనమాట. పైన ఆల్రెడీ ఒకటి వేపించాం కదా షీట్ లాంటిది. సో పక్షులు కూడా ఏం రావన్నమాట లోపలికి, మెస్ ఉంటుంది కదా గ్రిల్కి కూడా, అంత ఇబ్బంది ఏం ఉండదన్నమాట. ఇంగో ఇలాగైతే ఉందన్నమాట. గోధుమలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.